నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ numerologist, money power specialist Baba Prasad Win గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే ప్రవళిక గారు. నమస్తే.
సార్, మనం డేట్ ఆఫ్ బర్త్ని బట్టి ఏ marriage dates చేసుకోవాలి అనే సిరీస్ స్టార్ట్ చేశాం కదా.
Yes
అయితే లాస్ట్ వీడియోలో వన్ టూ త్రీ నంబర్స్కి ఎలాంటి డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళని మ్యారేజ్ చేసుకుంటే మంచిది, అందులోటి ఏ మ్యారేజ్ డేట్లో చేసుకుంటే మంచిది అనేసి తెలుసుకున్నాము.
yes
అయితే ఇప్పుడు ఫోర్ గురించి మాట్లాడుకుందామా సార్? ఈ four date of birth ఉన్న వాళ్ళు ఏ డేట్ ఆఫ్ బర్త్లో జన్మించిన వాళ్ళని చేసుకోవచ్చు, అండ్ వాళ్ళిద్దరూ కలిసి ఏ డేట్లో మ్యారేజ్ చేసుకుంటే బాగుంటుంది, ఎలాంటి డేట్స్కి దూరంగా ఉంటే బాగుంటుంది, ఎలాంటి నంబర్స్కి దూరంగా ఉండాలి?
okay super. Yes, okay madam. So ఇప్పుడు మనం మనం సిరీస్లో భాగంగా నాలుగో సిరీస్ గురించి మాట్లాడుతున్నాం. సో దీంట్లో ఎవరైతే క్యాలెండర్ మంత్లో నాలుగో తారీఖు, పదమూడో తారీఖు, ఇరవై రెండో తారీఖు, ముప్పై ఒకటో తారీఖు అంటే దీన్ని ఫోర్ సింగిల్ డిజిట్లో కన్వర్ట్ చేస్తే ఫోర్ వస్తుంది.
ఓకే.
సో ఈ నాలుగులో జన్మించిన వాళ్ళు ఎప్పుడు కూడా మనకి బ్రెయినరీ పీపుల్ అంటాం మనం. ఎందుకంటే ఇక్కడ పైనుంచి వరకు అంటే ఇది రాహు నెంబర్ అంటారు.
ఓకే.
రాహు అంటే ఎవరి? రాహు అంటే రాక్షసుడినే. మామూలుగా సముద్ర మదనం జరిగినప్పుడు ఎక్కడైతే మనకి అమృత డిస్ట్రిబ్యూషన్ జరుగుతుందో అమృతం మంచే దగ్గర మహావిష్ణు మోహిని రూపంలో ఉండి రాక్షసులకు మత్తు పదార్థం, దేవతలకు మాత్రమే అమృతాన్ని పంచుతున్న క్రమంలో ఈ విషయాన్ని గ్రహించిన వ్యక్తి రాహు.
ఓకే.
అప్పుడు అతను రాక్షసుల లైన్లో నుంచి చిన్నగా తప్పించుకొని దేవతల లైన్లో జొరబడి అమృతాన్ని దాగినవాడు.
ఓకే.
అందుకే ఇంత వైబ్రేటెడ్ ఈయన. సో అది గ్రహించిన మహావిష్ణువు ఎమ్మటే అతని తలని ఖండించడం అనేది జరిగింది. సో దీనికి చాలా పురాణ శాస్త్రం చాలా ఉంది దీనికి సంబంధించిన స్టోరీ.
ఓకే.
సో మనకు అవసరం లేదు కాబట్టి అంతవరకు చెప్పేస్తున్నా. సో ఎక్కడైతే మనకి ఇక్కడ నుంచి దిగిన తర్వాత ఈ తలను కట్ చేశాడో ఈ పై యాక్టివేషన్ వీళ్ళకి చాలా బాగుంటుంది. కళ్ళు, చెవులు, ముక్కు, నోరు, నాలుక, మెదడు ఇవన్నీ కూడా చాలా వండర్ఫుల్గా పనిచేస్తుంది వీళ్ళకి.
ఓకే.
చాలా బ్రాండెడ్ పీపుల్. ఇంతవరకు చాలా స్ట్రాంగ్ ఉండే వీళ్ళు కింది చూ కిందికి వచ్చేసరికి బలహీనంగా ఉంటారు.
ఓకే.
మామూలు వీళ్ళకి బ్యాక్ పెయిన్ ఉంటుంది, నడుము నొప్పులు ఉంటాయి, మెడ నొప్పులు ఉంటాయి, మోకాళ్ళ నొప్పులు ఉంటాయి. ఎంత యంగ్స్టర్స్ అయినా పర్వాలేదు,
వాళ్ళందరికీ బాడీ పరంగా
ఖచ్చితంగా ఇబ్బంది ఉంటుంది. సో లేడీస్కి అయితే థైరాయిడ్ ఉంటుంది.
ఓకే.
సో ఇవన్నీ అంటే విపరీతమైన జబ్బులతో వీళ్ళు బాగా బాధపడుతూ ఉంటారు మా బాడీ వరకు వచ్చేసరికి.
ఓకే.
ఇది మా తల మాత్రం చాలా యాక్టివేటెడ్గా ఉంటుంది.
ఓకే.
సో వీళ్ళు కూడా మనకి ఎప్పుడైనా వీళ్ళు మ్యారేజ్ చేసుకోవాలంటే వీళ్ళ లక్కీ నెంబర్లు వచ్చేసి వన్ సిక్స్ వన్ సిక్స్ని వీళ్ళు మంచిగా పట్టుకోవాలి.
ఓకే.
ఒకటిని కానీ ఆరుని కానీ వీళ్ళు కరెక్ట్గా పట్టుకున్నారంటే వీళ్ళు దూసుకుపోవచ్చు. సో వీళ్ళు మ్యారేజ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా కూడా వన్ టెన్ నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో జన్మించిన వాళ్ళు ఉండాలి, లేదా సిక్స్ ఫిఫ్టీన్ ట్వంటీ ఫోర్లో జన్మించిన వాళ్ళు ఉండాలి. ఉంటే వీళ్ళకి మంచి వైబ్రేటెడ్గా పనిచేస్తుంది, మ్యారేజ్ లైఫ్ చాలా వండర్ఫుల్గా ఉంటుంది.
బాగుంటుంది.
సో వీళ్ళకి మళ్ళీ శత్రు నెంబర్లు అయినటువంటి రెండు ఎనిమిది తొమ్మిది జోలికి పోకూడదు.
రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది వాళ్ళని చేసుకోకూడదు.
ఓకే.
నా ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు వాళ్ళని చేసుకోకూడదు. తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు వాళ్ళని కూడా చేసుకోకూడదు.
ఓకే.
సో వీళ్ళని అవాయిడ్ చేసి ఎక్కడైతే వీళ్ళు ఒకటిని ఆరును పట్టుకున్నారనుకోండి, అద్భుతంగా వీళ్ళ మ్యారేజ్ డేట్ చాలా బాగుంటుంది.
ఓకే.
మ్యారేజ్ డేట్ ఎప్పుడైనా కోడ్గా కన్వర్ట్ అయినప్పుడు వీళ్ళకి ఒకటిలో కానీ ఆరులో కానీ ఉండేట్టుగా చూసుకోవాలి. ఈ రెండు మనం మీరు ప్రశ్నలు అడుగుతున్నారు కాబట్టి marriage ఎవరిని చేసుకోవాలి, మ్యారేజ్ డేట్ కూడా ఏది ఉండాలి.
అవును,
సో ఇవి తెలుసుకోవాలంటే వీళ్ళకు ఇదంతా ఇప్పుడు మనం చెప్పిందంతా మన ప్రేక్షకులకు అర్థం కావాలంటే కష్టం.
కొంచెం కష్టం అవుతుంది. అవును అవును.
సో దీనికి ఏం చేసేయాలి, జన్మకుండలి రిపోర్ట్ తీసుకోవాలి. ఇద్దరు పిల్లలు తీసుకో, భార్య భర్తలకు ఎవరైతే మీరు marriage చేయబోతున్నామో అబ్బాయి అమ్మాయికి సంబంధించిన డేట్స్ ఇచ్చారనుకోండి, మనం డేట్స్ అండ్ నేమ్స్ ఇచ్చామనుకోండి, వాటిని డికోడ్ చేసేసి వాళ్ళకు లక్కీ నెంబర్ ఏంటి, శత్రు నెంబర్ ఏంటి, లక్కీ marriage date ఏంటి, అన్లక్కీ marriage date ఏంటి, ఇవి కరెక్ట్గా సూచిస్తాం మనం.
ఓకే. ఓకే.
ఇప్పుడు రాబోతుందంతా మనకు marriage జరిగే marriage మేళ, మామూలుగా మేలో ఇప్పుడు అద్భుతమైన marriage dates ఉన్నాయని చెప్పేసి మన అయ్యగారు చెప్తూ ఉన్నారు.
అవును.
సో అవి మీకు ముహూర్తానికి దానికి సంబంధించిన పనికి వస్తుంది. కానీ డేట్ల పరంగా తీసుకున్నప్పుడు ఇది మీకు
అంటే ఇప్పుడు మన తెలుగు ప్రకారం ముహూర్తాలు పెట్టుకుంటే మనం మాసం కానీ తిథి కానీ చూసుకుంటాము.
ఎస్ ఎస్
అదే numerology కి వచ్చేసరికి డేట్ అనేది మెయిన్ ఇంపార్టెంట్.
డేట్ల ప్రకారం, అది ఆస్ట్రాలజీ ప్రకారం చేసేది. జ్యోతిష్య ప్రకారం చూసేది నీ పాదం ఏంటి, నక్షత్రం ఏంటి, నీ జన్మకుండలు ఏంటి, దీని ప్రకారం పెట్టేసి చేస్తారు వాళ్ళు.
అవును.
కానీ డేట్ల ప్రకారం numerology లో లక్కీ నెంబర్లు, శత్రు నెంబర్లు, న్యూట్రల్ నెంబర్లు చూపిస్తుంది. So ఈ నెంబర్లను పట్టుకున్నప్పుడే మనకు చాలా అద్భుతం.
okay.
ఇప్పుడు వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఆస్ట్రాలజీ ప్రకారం ముహూర్తాలు పెట్టుకున్నాం, అన్నీ బాగుంది.
అవును.
వాళ్ళు పొద్దున పది గంటలకు పెడితే రాత్రి పది గంటలకు తాళి కట్టేస్తారు, వైబ్రేషన్ మిస్ అవుతుంది. సో అక్కడ డేట్ మిస్, కొన్ని కొన్ని రోజులైతే డేట్లు కూడా చేంజ్ అయిపోతాయి.
ఓకే.
ఇప్పుడు రాత్రి పదకొండు గంటలకు ముహూర్తం అని పెడతారు, రెండు గంటలు లేట్ అయిందంటే డేట్ మారిపోద్ది ఆటోమేటిక్గా.
డేట్ మారిపోతాయి. అవును.
సో వీళ్ళు పెట్టిన డేట్ కూడా మిస్ అయిపోతుంది.
ఓకే.
అలాంటి సందర్భాలన్నీ వైవాహిక జీవితం చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. డైవర్స్ అయిపోతా ఉంటాయి, గొడవలు అవుతాయి.
అయితే ఇప్పుడు కొంతమంది ఏంటంటే ముహూర్తం దాటిపోతుంది అనేసి జీలకర్ర బెల్లం పెట్టిస్తారు గురువుగారు.
అవన్నీ తాళి కట్టినట్టు కాదు కదా, తాళి ఎక్కడ కడతారో ఏ రాదు, అన్నీ అంటే ఆల్టర్నేట్గా సంతృప్తి పడటమే తప్పితే ఇప్పుడు తాళి కట్టకముందే కట్టిరని ఎట్లా అనుకుంటారు మీరు?
అంటే అది లెక్కలోకి రాదంటారా? ఓకే.
బెల్లం పెడితే సరిపోతుంది, పసుపు కొమ్ము కడితే సరిపోతుంది, ఏవో చెప్తారు అన్నీ.
అవును.
అలాంటప్పుడు మరి ఇంక ముహూర్తం పెట్టడం ఎందుకు, వేస్ట్ కదా.
సో అదైతే లెక్కలోకి రాదంటారు.
అదైతే లెక్కలకు రాదు. ఏదైతే మనం వైబ్రేటెడ్గా చేస్తున్నామో దాన్ని ఒక క్రమ పద్ధతిలో చేయాలంటే వాళ్ళ లక్కీ నెంబర్తో మ్యారేజ్ చేయండి.
ఓకే.
మనం ఎప్పటి నుంచో అడుగుతున్నాం, పేరెంట్స్ని అడుగుతున్నాం, మీ పిల్లలకి లక్కీ నెంబర్ని బహుమతిగా ఇవ్వండి, శత్రు నెంబర్ని దూరంగా పెట్టండి.
ఓకే. ఇదంతా మనకి జన్మకుండల ద్వారా తెలిసిపోతుంది కదా.
డేట్స్ కూడా దీని ద్వారా వాళ్ళకు అన్ని వివరాలు వచ్చేస్తాయి దాదాపు. దాంతో వాళ్ళు మంచిగా దూసుకుపోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు.
ఓకే గురుగారు, four date of birth ఉన్న వాళ్ళకి లక్కీ నంబర్స్ ఏంటి, అన్లక్కీ నంబర్స్ ఏంటి, marriage ఏ డేట్లో చేసుకోవాలి అనే దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
Yes yes
Thank you so much.
thank you thank you very much.
చూశారు కదా, మీరు గురువుగారిని సంప్రదించాలి అన్నా లేదు జన్మకుండలి గురించి తెలుసుకోవాలి అనుకున్నా స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.